Hi friends, welcome to our channel. మా హస్బెండ్ ఊరికి వెళ్ళేసి వచ్చాడనమాట. కొన్ని హస్బెండ్ అయితే ఏమేమి తెచ్చిండో నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి.
ఊరు పోతే ఇవే బాధ
రొయ్యలు చూడండి ఫ్రెండ్స్, రొయ్యలు ఇవి.
కాదు, తెలియదు మనకి సముద్రమో చెరువు.
అలాగే ఎండు చేపలు మొత్తం మా అత్తమ్మ తలకాయలు కూడా తీసి పంపించింది.
తీసుకొచ్చాను నెత్తళ్ళు.
మొత్తం చూడండి.
అప్పుడప్పుడు మనకు వెజిటేబుల్స్ లేకపోయినప్పుడు టమాటాస్,
వెజిటేబుల్ లేనప్పుడు ఇవి వేసుకోవచ్చు. సముద్రం బుజ్జి, ఇవి కూడా సముద్రం నుంచి తెచ్చినాయి.
సముద్రం ఇది ఏం వేసుకున్నా చాలు గుర్తుపట్టు.
రొయ్యలు కూడా సముద్రమే అనుకుంటా కదా మేబీ.
సముద్రమే ఉన్నాయి కానీ కాస్ట్.
తర్వాత నెక్స్ట్
ఏయ్, what is that?
ఇవేమో మూర్కులు తీసుకొచ్చాడు.
మూర్ఖులా మూర్ఖులా మూర్ఖులా. పబ్లిక్ ఎలాగుంది ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్ చూడండి అరిసెలు ఇవి.
అరిసెలు ఇది మా చెల్లి చేసింది
చూడు ఎట్లా పెట్టిందో,
ఫ్రెండ్స్. ఇది మురుకులు ఫ్రెండ్స్. మా చెల్లి మోసం చేసింది నాకు. మేము చాలా చేసినాం చాలా చేసినాం.
చాలా ఉంటే పెట్టలేదా.
మా చెల్లి కొన్ని పెట్టింది అరిసెలు నాకు. ఏం చేద్దాం, వాళ్ళ పైసలు ఏదో ఇక ప్రేమకు ఇచ్చింది తీసుకోవాలి కదా ఎంతో కొంత.
చింతపండు చింతపండు తీసుకొచ్చిండు.
చింతపండు ఉందా? చింతపండు మా చెట్టుకే వచ్చినాయి ఇవి. మా చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
ఎంత పొడుగున్నాయంటే ఎంత పొడుగున్నాయి,
ఇలా చూపిస్తున్నా.
పొడుగున్నాయి చెట్టు. బాగా చేస్తారు ఇట్లా మొత్తం గింజ తీసేసి.
అంత అమ్మ మొత్తం అమ్మ గింజ తీసి పడేసింది అంత.
Beautiful mangoes, my favourite.
friends చాలా ఆ రసాలు ఇవి.
ఇవేంటి రసాలా? రసాలు ఇవి. తర్వాత బంగినపల్లి కూడా ఉంటాయి. బంగి ఫేవరెట్ మ్యాంగోస్.
ఊర్లో పోతే ఏం తింటాం, తిని తిని బోరు కొట్టింది
చాలా thank you so much బుజ్జి నీకైతే, ఎందుకంటే ఇన్ని అన్నం తీసుకొచ్చావు ఊరికి వెళ్ళి.
ఫ్రెండ్స్. ఇగో ఇవన్నీ మామిడికాయలే.
ఏ జీడిపప్పు జీ
దా
ఈ బుజ్జి.
ఇగో ఇంకా తెచ్చినా నీకోసం.
అలాగే కాజు తీసుకొచ్చిండు, జీడిపప్పు.
మా మండలంలో ఎక్కువ ఫ్యాక్టరీస్ ఉంటాయి, మేము కూడా పండిస్తాం కాదు.
My favourite cashew also, చాలా బాగుంటాయి కాజు.
ఇగో ఇంకోటి నీకోసం
డ్రై ఫ్రూట్స్. ఇది కూడా పండించిన ఆయిల్. అలానే సన్ఫ్లవర్ చెట్లు, సన్ఫ్లవర్ చెట్ల నుంచి వీళ్ళు వెళ్ళి పట్టిస్తారు.
సన్ఫ్లవర్ మొక్కలు మొక్కలు సన్ఫ్లవర్ మొక్కలు, చెట్లు అంటారు మొక్కలు
మిల్లు పట్టించి కలర్ ఏంది వేరేగా ఉంది ఫ్రెండ్స్.
ఇది.
ఇవన్నీ అరేంజ్ చేసి చూపిస్తాము మంచిగా.
ఓకే
హ్యాపీగా వచ్చాడు అదే నాకు చాలా ఇంకా హ్యాపీగా వేసేయాలి.
సరే కానీ
గడ్డి కూడా తీసుకొచ్చాడు. గడ్డి ఒక్క పండు కూడా లేదా ఇప్పుడు తినడానికి?
మేము టెన్షన్ పడదు.
ఒక పండు కావాలి తినడానికి ఇప్పుడు అర్జెంటుగా.
తట్టుకోలేవు.
నాకు రసాల కంటే ఎక్కువ బంగిన పళ్ళే ఇష్టం తెలుసా. నేను బంగిన పళ్ళు ఎక్కువ తింటా. మ్యాంగోస్
ఇవన్నీ బంగి పిల్లలే, పండుగ చేసుకో. ఇవి
గడ్డి తీయ మరి పెడతా.
రసాలు ఇవి.
పండిందా ఇది?
పండ్లే పండ్లే పండు పండుతుంది పండుతుంది.
కొంచెం మెత్తగా ఉన్నట్టుందిగా.
ఓకేనా? Are you happy?
Yes, I'm happy.
Okay, పెట్టేసేయి ఇక. ఇప్పుడు పండలేదని బాధపడకు, మొత్తం గడ్డంతా మంచిగా వేసేయి, కనిపి గాలి ఆడొద్దు.
పండు కూడా లేదు. ఎండకు తొందరనే పండిపోతాయిలే, అయినా కానీ చాలా తొందరగా పండిపోతాయి.
వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఈ చిన్న మా చిన్న ఛానల్ని మీ సపోర్ట్తో మేము గ్రో అవుతాం.
ఇంకా నెక్స్ట్ మళ్ళీ పండినే లేదా నేను ఒకసారి చూపిస్తా వీడియో. ఫ్రెండ్స్ చూడండి, మేము మ్యాంగోస్ దీంట్లో గడ్డేసి మ్యాంగోస్ మొత్తం కప్పేసి పెట్టినాం అనమాట. ఈ వేడికి పండుతాయి అనమాట. పండ్లు అవ్వాలనేసి ఇలా పెట్టాము. ఇప్పుడు చూపిస్తా చూడండి తీసి ఎలా ఉన్నాయి అన్నది ఒకసారి. ఒక్కొక్కటి పండుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఏ చూడండి, ఇంకా ఇంకా ఎల్లో అవుతాయి మొత్తం అయితే. కానీ ఇవన్నీ అయ్యేంత వరకు ఉండలేము కదా, అందుకే ఏవైతే పండినాయో అవి తినేస్తూ ఉన్నాం మేము అలాగా.
Thank you for watching. మరలా ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.